నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th మార్చి 2025 బుధవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మనకు తెలిసిన మిత్రుందే, లోకల్ జగిత్యాల లోకల్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2017 నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2018 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. మొన్న జనవరిలో ఇన్సూరెన్స్ అయిపోయింది, మళ్ళీ కట్టలేదు సారు. బండికి నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, బ్యాటరీ కొత్తది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. ప్రెజెంట్ రీడింగ్ 97,000 చిల్లర ఉంది. అది ఒరిజినల్ కాదు. ఒరిజినల్ రీడింగ్ లక్ష పైన తిరిగింది. కస్టమర్ ట్యాంపరింగ్ చేయించిండు. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. టైర్లు వేసి 4-5 డేస్ అవుతుంది. బ్యాటరీ వేసి 2 డేస్ అవుతుంది. మా ఆటో గేరు SX+ ఇది. 2017లో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే 18లో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ మన దగ్గర తీసుకొచ్చింది సార్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. బండికి క్రూజ్ కంట్రోల్, చాబీ స్టార్టు, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers, voice commanding, alloy wheels, ABS brake, rear AC, four power windows, power steering వస్తుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. Silver colour ఆటోమేటిక్ sun roof బండి, SX+ ఇది. SX optional అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఓన్లీ SX plus. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లో కాల్ చేయరి. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. Hyundai Verna 1.6 SX+ డీజిల్ బండి, సిల్వర్ కలర్. సేమ్ బండి వైట్ కలర్ది మాన్యువల్ కూడా ఉంది మన దగ్గర, అది SX+. ఇదేమో ఓన్లీ అదే SX optional, ఇదేమో ఓన్లీ SX+ ఇది. టైమింగ్ చైన్ అయితే పడలేదు బండికి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, అప్రాన్లతో సహా. బానట్ కూడా పానబెట్టలేరు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే. వేసే బానట్ వేసి. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. 2017 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2018 జనవరిలో రిజిస్ట్రేషన్, సారీ, 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 18 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఈ డోర్కు చిన్న డెంట్ ఉంది సార్, ఆ దగ్గరికి వెళ్ళి చూస్తేనే కనబడుతుంది. Door original, electric mirror adjustment button కూడా ఉంది. Four power windows, power steering, central locking system. Reading వచ్చేసి 96,458 ఉంది, అది ఒరిజినల్ కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ వచ్చింది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్, రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, Android music system, లోపల నావిగేషన్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్ అది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. Hyundai Verna 1.6 SX+ ఇది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి స్టెప్నీతో సహా. ఇక్కడ చిన్న గీత పడ్డది. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాస్ ఒరిజినల్ ఉంది.
డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. స్టెప్ని కూడా సిల్ టైర్ ఉంది. ఏసీ హారన్లు గిరన్లు అన్నీ చేంజ్ చేసినట్టున్నారు. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Hyundai Verna 1.6 SX+ automatic డీజిల్ బండి. కస్టమర్ ధర 7 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ముంగటి బంపర్కు టూ సైడ్ స్క్రూస్ ఫిట్టింగ్ ఉంది. హెడ్ లైట్ డ్యామేజ్ ఉంది, లోపల సిల్బీమ్ ఖరాబ్ అయింది. రెండు దిక్కుల స్క్రూలు వేసిరు. బంపర్ పెయింట్ అయింది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.